హలో అందరికీ, welcome to our channel. So ఈరోజు చూస్తున్న ప్రోడక్ట్ వచ్చేసి agaro వారి volumizer హెయిర్ డ్రయర్ అనమాట. ఇది వచ్చేసి మనకి హెయిర్ డ్రయర్ లాగా వాడచ్చు, హెయిర్ స్టైలర్ లాగా వాడచ్చు, హెయిర్ వాల్యూమైజర్ లాగా వాడచ్చు. మనకి ప్రతిసారి పార్లర్కి వెళ్ళి బ్లో డ్రై చేసుకునే లుక్ మన ప్రతి ఫంక్షన్స్కి కానీ ప్రతి పార్టీస్కి కానీ కావాలనుకుంటాము. కానీ ప్రతిసారి వెళ్ళి చేపించుకోలేము కదా, ఎందుకంటే అవి కాస్ట్లీ ఉంటాయి. సో మనము ఈ హెయిర్ డ్రయర్ ఒకటి, అంటే హెయిర్ డ్రయర్ అనొచ్చు, హెయిర్ వాల్యూమైజర్ అనొచ్చు, హెయిర్ స్టైలర్ అనొచ్చు. సో ఇది తీసుకుంటే మాత్రం మనకి ఇన్స్టెంట్గా పార్లర్ లుక్ అనేది వచ్చేస్తుంది అనమాట. మనకి హెయిర్ స్ట్రైట్నర్ కావాలంటే ఒకటి, మనకి హెయిర్ డ్రై కావాలంటే ఒకటి, మనకి వాల్యూమైజర్ కావాలంటే మళ్ళీ ఇంకొకటి. ఈ మూడు ఇంత కాస్ట్లీ పెట్టి కొనే అంత అవసరం లేదు. ఇప్పుడు మన agaro వాళ్ళు ఈ వాల్యూమైజర్ని లాంచ్ చేశారు కాబట్టి మనం ఈజీగా ఈ వాల్యూమైజర్ తోటి మనం ఈ త్రీ ఒకటేసారి చేసేసుకోవచ్చు అనమాట. మన హెయిర్ అనేది నిజంగా అసలు చాలా అంటే చాలా స్మూత్గా అసలు ఒక ఇన్స్టంట్ పార్లర్ లుక్ అనేది వచ్చేస్తుంది దీంతో. మేము లాస్ట్లో చూపిస్తాం కూడా అది ఎలా పనిచేస్తుంది అనేది కూడా. సో ఇప్పుడు మనం ఇది ఓపెన్ చేస్తున్నాము చూడండి, ఇలా వచ్చింది బాక్స్. చాలా నీట్గా ప్యాకింగ్ చేసి ఉంది అనమాట ఇది మొత్తము. సో ఇది ఓపెన్ చేయగానే ఒక మాన్యువల్ అండ్ హెయిర్ బ్రష్ ఉంది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, వైట్ ఉంది, ప్యూర్ బ్లాక్ ఉంది అండ్ గోల్డ్ అండ్ బ్లాక్ ఉంది. మేము గోల్డ్ అండ్ బ్లాక్ తీసుకున్నాము. ఇంకా దీనికి కూడా వారంటీ కార్డ్ అనేది ఉంటుందన్నమాట. మనం అది స్కాన్ చేసుకొని వారంటీ అనేది తీసుకోవచ్చు అనమాట. 6 మంత్స్ వారంటీ అనేది ఉంటుంది అనమాట. ఇది మాన్యువల్, మనం మొత్తం చదువుకోవచ్చు. ఇందులో ప్రోడక్ట్ గురించి మొత్తం స్టెప్ బై స్టెప్ ఉంటాయి అన్నమాట. సో ఇదండి మాన్యువల్, చూసుకోవచ్చు. agaro వారికి వేరే డిఫరెంట్ డిఫరెంట్ ప్రోడక్ట్స్ కూడా ఉన్నాయి. సో ఇది బ్రష్ అవుట్పుట్. మనకు నచ్చిన కలర్ వైట్, బ్లాక్, ఇంకా గోల్డ్ అండ్ బ్లాక్, ఈ మూడిట్లో మనకు నచ్చిన కలర్ మీరు తీసుకోవచ్చు. సో ఎప్పుడైతే మనము స్విచ్లో పెట్టి ఇది డ్రై చేసుకోవడానికి, హెయిర్ డ్రై చేసుకోవడానికి పెట్టుకున్నప్పుడు మనము దీన్ని టచ్ చేయకుండా, అంటే బ్రష్ని టచ్ చేయొద్దు, ఎందుకంటే కరెంట్ కాబట్టి ఎలక్ట్రిక్ షాక్ కొట్టే ఛాన్సెస్ ఉంటాయి. సో నార్మల్గా హెయిర్కి బ్రష్ చేసుకోవచ్చు, స్కాల్ప్కి తగలకుండా నార్మల్గా హెయిర్కే ఇప్పుడు ఇలా చూపిస్తున్న విధంగానే చేయాలి. సో ఎలాంటి స్కాల్ప్కి అలా చేయకుండా చూపిస్తున్న విధంగానే చేసుకోవాలన్నమాట. అండ్ మీరు ఎప్పుడైనా తడితోటి మాత్రం అస్సలు పట్టుకోకండి, ఎందుకంటే అది ఎలక్ట్రిక్ షాక్ కొడుతుంది. చాలా జాగ్రత్తగా తడి లేకుండా, అంటే హ్యాండ్స్కి తడి లేకపోతే చాలు, హెయిర్కి ఉన్నా కానీ ఏం కాదు. సో ఇప్పుడు మేము లైవ్లో మీకు చూపిస్తాము హెయిర్ ఇలా ఒక సైడ్ ఏమో నేను ఇది వాల్యూమైజర్ యూజ్ చేస్తున్నాను, ఒక సైడ్ చేయట్లేదు. సో మీరు డిఫరెన్స్ చూడొచ్చు. ఇప్పుడు నేను చూపిస్తున్న సైడ్ చేశాను, అటు సైడ్ చేయలేదు. సో అది ఎలా ఉంది, ఇది ఎలా ఉంది, ఇది ఎంత వాల్యూమైజర్ ఇస్తుంది అంటే హైలైట్ చేస్తుంది మన హెయిర్ని. హైలైట్ చేసి మనం ఏ లుక్లో ఉన్నా కానీ జీన్స్ వేసుకోవచ్చు, కుర్తీస్ కానీ, ఎలా పార్టీ వేర్ శారీస్ ఏది వేసుకున్నా, మీరు ఎలాంటి ట్రెడిషనల్ ఆర్ వెస్ట్రన్ ఎలాంటిది వేసుకున్నా కానీ అవుట్ఫిట్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో ఇక్కడ రిఫరెన్స్ కోసం పిక్ కూడా యాడ్ చేసాం చూడండి. సో ఈ పిక్లో మీకు అర్థమవుతుంది ఎలా ఉందో నా హెయిర్. మీకు కూడా ఇన్స్టెంట్గా పార్లర్ హెయిర్ లుక్ కావాలంటే ఈ agaro వారి వాల్యూమైజర్ కొనుక్కోండి. నేను డిస్క్రిప్షన్లో అండ్ కమెంట్ సెక్షన్లో లింక్స్ ఇస్తాను. Thank you for watching.